కమాండ్ కంట్రోలు ఉపయోగం లేదు కేసీఆర్ మా మీద నిఘా పెట్టడానికి మరి పెడుతున్నావు ఇప్పుడు నిఘ ఇప్పుడు నువ్వు నిఘా పెట్టడానికి ఆడ కూర్చుంటున్నావు రోజు పద్దెనిమిది గంటలు కేవలం ఆపనే చేస్తున్నావు అనట ప్రతిపక్ష నాయకుల పైన నిఘా పెట్టే పనే చేస్తున్నావు ఆడ కూర్చొని కేసీఆర్ మహా అయితే ఒక్కసారి ఇనాగ్రేషన్ పోయిండు ఆ తర్వాత ఒకసారి వేయండి అక్కడ చేయాల్సింది పని పోలీసులు కేసీఆర్ చేయించాల్సిన పని చేయించండి కాబట్టి అక్కడి నుంచి హైదరాబాద్ పూర్తి కంట్రోల్లో ఉంది ఆనాడు శాంతి భద్రత విషయంలో ఇవాళ నువ్వు చేయకూడని పని చేస్తున్నట్టు ఆడ కూర్చొని అందుకనే శాంతి భద్రతలు కంట్రోల్ చెప్తున్నాయి యాభై పై క్రైమ్ పెరిగింది ఏ వ్యవస్థ నా వ్యవస్థ తిరిగి పనిచేస్తే ఇబ్బంది ఉండదు నీ మూర్ఖత్వం వల్ల నీ అజ్ఞానం వల్ల ఈ అనర్థాలు జరుగుతున్నాయి ఇంకా ఏం మాట మూర్ఖ మాట రెండు సంవత్సరాల్లో అయింది మీ చేతికి వచ్చి భవన్ ఏంది ప్రగతి భవన్ బాత్రూమ్ దేని కట్టిండు బుల్లెట్ ప్రూఫ్ సిగ్ అనిపియదా మాట్లాడడానికి అట్లాంటి మాటలు చూపించాలి కానీ తీసుకపోయి రిపోర్టర్లను తీసుకపోయి మేము చేసినాం అప్పుడు ఆరోపణ ఇగో మేము చూపించండి మేము చూపిస్తున్నాం పట్టండి ఆధారాలు ఇప్పుడు మరొక కమిషన్ వేసి ఎంక్వైరీ చేయరా దాం కూడా ప్రగతి భవన్ పైన ఒక కమిషను ఇదేంటిది కమాండ్ కంట్రోల్ సెంటర్ పైన కమిషను ఏ చేయరాదు విచారణ సెక్రటేరియట్ ఉపయోగం లేని భవనాలు నిజమే నీ దృష్టిలో ప్రజలకు ఉపయోగపడే ఏది కూడా ఉపయోగపడేవి కావు నీ దృష్టిలో